సీపీఎం నేత అప్పలరాజుపై విధించిన పీడీ యాక్ట్ను వెంటనే రద్దు చేసి బేషరతుగా విడుదల చేయాలని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. నర్సీపట్నంలో జిల్లా కలెక్టర్ను కలిసి సీపీఎం రాష్ట్ర జిల్లా నాయకులతో కలిసి ఆయన వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సమస్యలపై పోరాడుతూ ప్రజల కోసం పనిచేస్తున్న అప్పలరాజుపై రౌడీలు, స్మగ్లర్లు, దేశద్రోహులపై పెట్టాల్సిన పీడీ యాక్ట్ను ప్రయోగించడం అన్యాయమన్నారు. నిజమైన రౌడీలు బయట స్వేచ్ఛగా తిరుగుతుంటే ప్రజా ఉద్యమ నేతలపై నిర్బంధ చట్టాలు వేయడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమన్నారు. ఈ చర్యను సీపీఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తోందన్నారు.
తెల్లవారుతుండగానే దాదాపు 40 మంది పోలీసులు ధర్మవరం, నక్కపల్లి మండలం ధర్మవరంలో అప్పలరాజు స్వగృహంలో చుట్టుముట్టి ఆయన్ని అరెస్ట్ చేసి పీడీ యాక్ట్ కింద బుక్ చేసి ఇమ్మీడియట్గా వెంటనే విశాఖ సెంట్రల్ జైలుకి తీసుకెళ్లారు. వాళ్ళు ఒక నోటీసు ఇచ్చారు, ఆయనకి సంతకాలు పెట్టించుకున్నారు, ఆయన భార్యకు కూడా తర్వాత పంపించారు. అందులో పేర్కొన్నటువంటి కేసులు ఏవి కూడా పీడీ చట్టానికి అర్హమైనవి కాదు. మొత్తం 19 మంది కేసుల్లో అన్నీ కూడా ప్రజా ఉద్యమాలకు సంబంధించి ఇక్కడ ధర్నా చేశారు, అక్కడ ఊరేగింపు చేశారు, ఇక్కడ వైలేషన్ చేశారు అని తప్ప అవన్నీ కూడా 11 కేసులు విత్డ్రా అయిపోయాయి. ఒక 2 కేసులు కొట్టేసింది, కోర్టే కొట్టేసింది. మిగతా 5 కేసులు ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. దానికి ఇంతవరకు కనీసం ఛార్జ్ షీట్ పెట్టడం లేకపోతే విచారణ జరగడం కూడా లేదు. కనీసం ఇంతకుముందే ఒక 2 ఏళ్ళని శిక్ష పడి ఉండి అతను నేరస్తుడిగా ఉంటే దీంట్లో వాళ్ళు మెన్షన్ చేసిన ఛార్జీలు అన్నీ కూడా రేపిస్టులు, గోండాలు, లేకపోతే గంజాయి వాళ్ళు, ఇల్లిసిట్ లెక్కర్ దొంగసారా తయారు చేసేవాళ్ళు, మనుషులను అక్రమంగా రవాణా చేసేవాళ్ళు, వీటిలో ఒక్కటంటే ఒక్క కేసు ఉందా? దానికి వర్తించేటువంటి పీడీ యాక్ట్ని తీసుకొచ్చి ప్రజా ఉద్యమాలను ప్రజల ముందుండి ప్రజల కోసం త్యాగాలు చేసి నిస్వార్థంగా పనిచేస్తున్న ఒక కార్యకర్త మీద అప్లై చేసేవంటే ప్రభుత్వం భయపడుతున్నది, ప్రజా ఉద్యమాలను చూసి భయపడుతున్నది. వాళ్ళ గోండాలకి రౌడీలు చూసి భయపడటం లేదు, వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించలేదు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు నెల్లూరులో పెంచలయ్య అని చెప్పి గంజాయి మాఫియా వాళ్ళు హత్య చేశారు మా పార్టీ కార్యకర్తనే. ఆ చంద్రబాబు నాయుడు గారు ఆమెను లేడీ డాను అని చెప్పి పైకి లేపాడు. ఆ లేడీ డాన్ని వీళ్ళు పార్టీలో చేర్చుకున్నారు, తెలుగుదేశం పార్టీ. మరి వాళ్ళ పార్టీలో ఇలాంటి డాన్లు ఉన్నారు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోరు, వాళ్ళు చేర్చుకుంటారు ఈ యాంటీ నేషనల్స్ అందరినీ, యాంటీ సోషల్స్ అందరినీ. ప్రజల కోసం పనిచేసేవాళ్ళు మాత్రం జైల్లో పెడతారు. ఎందుకంటే ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఈ మొత్తం తీర ప్రాంతంలో ఈ భూములన్నీ కార్పొరేట్ల కంపెనీలకు అప్పచెప్పి అందులో ఏమైనా దండుకుందామని అనుకుంటే మాత్రం ప్రజలు దాన్ని సహించరు. అందుకని ఈ బలవంత భూసేకరణ ఆపండి. ఈ రాజయ్యపేట వాళ్ళ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ విత్డ్రా చేసుకోండి, బల్క్ డ్రగ్ పార్క్ ఇచ్చిన నోటిఫికేషన్ విత్డ్రా చేసుకోండి. మెడికల్ కాలేజీల్లో ఇచ్చిన పీపీపీల నుంచి వెనక్కి తగ్గి మళ్ళీ ప్రభుత్వం వాటిని సంవత్సరంన్నరలో పూర్తి చేస్తారు అని అంటున్నారు. ఈ పాటికి అయిపోయి ఉండి వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పుడు చోట మనం పక్కన మీకు సాక్ష్యం ఉంది, మెడికల్ కాలేజ్ ఈ పాటికి అయిపోయి ఉండేది. ఎందుకు ఆపారు? డబ్బులు లేవా? విశాఖపట్నంలో ఆ కాంక్లేవ్ ఈ కాంక్లేవ్ అని పెట్టి 1000 కోట్లు ఖర్చు పెట్టారు. ప్రధానమంత్రికి 300 కోట్లు, ఈ ఇంటర్నేషనల్ కాంక్లేవ్ 350 కోట్లు, 650 కోట్లు పెట్టుంటే ఈ మెడికల్ కాలేజ్ అయిపోయి ఉండేది. ఆ రెండు medical college, Paderu medical college కూడా అయిపోయి ఉండేది, రెండు పూర్తి అయిపోయి ఉండేది. ఆట డబ్బు సముద్రంలో పోసి, అక్కడ బీచ్లు అంటే పారపోసి డబ్బు అంతా, ప్రభుత్వ సంపద అంతా ఏమొచ్చింది అక్కడ? ఏం ప్రొడక్షన్ చేశారు? ఏం ఉత్పత్తి జరిగింది? ఎవరికి ఉపాధి వచ్చింది? ఏం అభివృద్ధి సాధించారు? ఈ రెండు కాంక్లేవ్లు పెట్టి డబ్బు వృధా చేయడం తప్ప. ఇలాంటి యాక్టివిటీ ప్రభుత్వం ప్రజాధనం దుర్వినియోగం చేస్తే ప్రజలు సహించరు. అందుకే ప్రభుత్వం వీటిని నిర్వహించాలి. అప్పలరాజును తక్షణం విడుదల చేయాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఉద్యమ రూపం తీసుకుంటుంది. ఇది ఒక పెద్ద ప్రజాస్వామ్య ఉద్యమంగా రాష్ట్రంలో మేము నిర్మించబోతున్నాము. దాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం కానీ మూర్ఖంగా ఇప్పుడులాగానే వ్యవహరిస్తే మేము ప్రతిస్పందన, మా స్పందన కూడా తీవ్రంగానే ఉంటుందని చెప్పి నేను ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాను.